నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ఈ మధ్య రెగ్యులర్ గా ఒక లేడీ అగోరీ హల్చల్ చేస్తున్న విషయాలు మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం సో అందులోనే ఆ లేడీ అగోరీని పోలీసులు చితక్కొట్టి అలాగే ఆమె కార్ తో సహా ఆమెను తీసుకెళ్లి అరెస్ట్ చేశారు అనే న్యూస్ వచ్చింది సార్ అసలు ఎందుకని ఆమెను అరెస్ట్ చేశారు యాక్చువల్ గా దేశంలో ఉండే మూల మూల ఉండే అగోరీలు నాగసాధువులు ఇతర సాధువులు అందరూ కూడా కుంభమేళలో ఉన్నారు జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు కుంభమేళా జరుగుతుంది దాని దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటే మన అగోరి మాత్రం అదేదా అంటారు ఊళ్ళు అందరూ ఒకటైతే నేను ఒకటే ఒకటే మహేష్ బాబు డైలాగ్ లాగా సో ఈ అగోరి ఏమో మళ్ళీ వచ్చి అంటే ఈ అగోరి నాకు తెలిసి మీడియాకి అడిక్ట్ అయిపోయింది పబ్లిసిటీ అడిక్ట్ అనమాట మందికి ఇప్పుడు పబ్లిసిటీ అడిక్షన్ అనేది చాలా అడిక్షన్లలో అది పెద్ద అడిక్షన్ అయిపోయింది వాళ్ళకి పబ్లిసిటీ లేకపోతే నిద్ర పడదు ఆకలి వేయదు అలాంటి క్యాండిడేట్లు తయారయ్యారు అలాగే ఈమెకు కూడా పబ్లిసిటీ అడిక్ట్ అయిపోయినట్టుగా కనబడుతుంది వేరే కారణాలు అయితే నాకైతే ఇప్పటివరకు నేను పరిశీలించిన దాంట్లో ఏమి కనబడలేదు కాకపోతే ఈమెకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది ఎందుకంటే ఐ ట్వంటీ కారు ఉంది ఫ్రెష్ మోడల్ అది షోరూమ్ మోడల్ ప్లస్ ఐఫోన్ మెయింటైన్ చేస్తుంది మొత్తం తిరుగుతుంది ఎక్కడెక్కడ హోటల్లో బస్ చేస్తుంది వీటన్నిటికీ ఆమెకి ఎక్కడి నుంచి ఫండ్ అనేది ఇప్పటికి కూడా మిస్టరీగానే ఉంది సో ఏదేమైనా ఎందుకంటే ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా ఫండ్స్ అయితే అవసరం మరి ఎవరైనా స్పాన్సర్ చేస్తున్నారా దీని వెనక అనేది తెలియదు ఓపెన్గా అయితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ సపోర్ట్ అయితే గట్టిగా చేయట్లేదు సో మనకు తెలుసు ముత్యాలమ్మ ఆలయం మీద విగ్రహం మీద టెంపుల్ దాడి చేసి విగ్రహాన్ని ధ్వంసం చేసిన కేసులో మేము ఎంటర్ అక్కడ నుంచి ఈమె రకరకాల పద్ధతులు ఈమె హల్చల్ చేస్తూనే ఉంది బిగినింగ్ అయితే ఇది ఒక విచిత్రంగా ఉంది ఒక జంట్ ట్రాన్స్జెండర్ సో లేడీగా మారి సో ఇవన్నీ చేయడం అనేది ఒక విచిత్రంగా ఉంది ఎందుకంటే ఇప్పటి వరకు మనం ట్రాన్స్జెండర్ జెండర్ అగోరీలను చూడలేదు సో అగోరీలు జనరల్గా మేల్ డామినెంట్ గా ఉంటుంది అగోరీ సిస్టమ్ అనేది దాని మీద అగోరి పుట్టుక వాటి మీద నేను రెండు మూడు వీడియోలు చేశాను ఆల్రెడీ సో జనరల్గా ఏంటంటే వెరీ వెరీ రేర్ ట్రాన్స్ జెండర్ అనేది సో అందులో తెలంగాణలో ట్రాన్స్ జెండర్ అనేసరికి అందరికి విచిత్రంగా ఉంది పైగా న్యూట్గా మనం ఎప్పుడు ఆ గోరెల్ని న్యూట్గా తిరగడం కూడా చూడలేదు సో ఎక్కడో ఉంటారు వాళ్ళు హిమాలయాలు ఎప్పుడు కానీ బయటికి రా ఏదో కొన్ని సినిమాల్లో మాత్రం నేను నాన్ కడవలు నేనే దేవుణ్ణి అని బాల సినిమా తీశాడు మన బాలకృష్ణ సినిమా ఉండే ఆ కండ ఆ కండ అంటే అది ఏదో ఒక పులిహోర అనుకోండి బట్ రియలిస్టిక్ గా చేసింది బాల నేనా దేవుణ్ణి అని ఫస్ట్ ఇరవై నిమిషాలు చాలా రియలిస్టిక్ గా అగోరీ వ్యవహారం హీరో అఘోరిగా మారడం అనే లో తీశారు సో అలాంటి అఘోరీలు ఇక్కడికి వచ్చి ఇలాగా ఈ అమ్మాయి గా తిరిగి హల్చల్ చేయడానికి విచిత్రంగా చూశారు కొంతమందికి భక్తితో కూడా పూజించారు ఇవన్నీ జరిగాయి కాకపోతే మెల్లమెల్లగా అగోరీలో ఉండే దాంట్లో అంటే మెంటలీ డిస్టర్బ్డా లేకపోతే ఏందనేది దగ్గరకు పరిశీలించాలి బట్ సమ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి దాంతో గొడవలు పడ్డం తను చనిపోతానని పెట్రోల్ పోసుకోవడం ఇతరుల మీద దాడులు చేయడం విలేకరుల మీద దాడులు చేసి ఫోన్లు పగల కొట్టడం పోలీసుల మీద ఎందుకంటే అగోరి బాగా ఫిట్గా కూడా ఉంది బాడీ చూస్తే పోలీస్ పోలీసులు పాపం ఇతరులను డీల్ చేసి ఇతరులైతే లాఠీచార్జ్ చేసి నాలుగుకి స్టేషన్కి వెళ్ళిపోయి మొత్తం వాళ్ళ పద్ధతులు వేరే ఉంటాయి గాయాలు బయటికి కనబడకుండా కొట్టగలరు అవన్నీ అఘోరీని చేయట్లేదు పోలీసులు ఎందుకంటే ఇది సనాతన ధర్మం ఉంటుంది హిందూ ధర్మం ఉంటుంది రా బాబు మనకెందుకు అన్నట్టుగా చాలా గౌరవంగా వ్యవహరిస్తున్నారు ఏ వీడియోలో చూసినా అఘోరీతో అంత డీసెంట్గా వేరే వాళ్ళతో పోలీసులు వ్యవహరించి నేను ఎప్పుడు చూడలేదు అంత డీసెంట్గా వ్యవహరిస్తున్నారు ఇదే ట్రాన్స్జెండర్స్ ఇక్కడ మనకు కూడా ఉంది ట్రాన్స్జెండర్ సేవా సమితి అనేది ఉంది వాళ్ళు అనేక సార్లు ఇష్యూల మీద డీల్ చేసినప్పుడు కూడా వీళ్ళు రఫ్గా ఉంటారు ట్రాన్స్ జెండర్ కానీ ఈమె అఘోరి హిందూ అగోరి సనాతన ధర్మం నా లక్ష్మణ్ పెడుతుంది కారు మీద కూడా సనాతన ధర్మం రాసింది పొరలను పెట్టుకొని తిరుగుతుంది ఎందుకు వచ్చిన గొడవ అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇక్కడ హిందువుల సెంటిమెంట్లు ఎక్కడ హట్ అవుతాయని జాగ్రత్తగా ఉన్నారు ఎందుకంటే ఏమాత్రమైనా బీజేపీ రంగంలో దీన్ని ఫ్లారప్ చేస్తుంది ఈ యాంగిల్లో లేకపోతే పోలీసులు ఏమీ సహించరు సో కానీ వాళ్ళ పోలీసుల సహనాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈమె ఎప్పటికప్పుడు టెస్ట్ చేస్తుంది గతంలో అంతా కూడా శ్రీకాళహస్తి తర్వాత శ్రీశైలం ఏరియాలంతా కూడా హల్చల్ చేసింది రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేయడం రోడ్ కారు పెట్టేసి రోడ్లో రోడ్డు అడ్డంగా పడుకోవడం తర్వాత కెరోసిన్ పోసుకోవడం దాడులు చేయడం ఇవన్నీ చేసింది ఇప్పుడు తెలంగాణలో కూడా గత కొంతకాలంగా కుమరవెల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ కత్తితో చాలామంది మీద దాడి చేసింది చాలా మందికి సీవియర్ గాయాలు కూడా అయినాయి అప్పుడు కూడా నేను చెప్పాను అప్పుడే ఈ ఆమె కేసులు పెట్టి జైలుకు పంపించాలంటే వీళ్ళు పంపించలేదు సో ఎందుకంటే పబ్లిక్ గా జనాల మీద కత్తిలతో దాడి చేస్తే కూడా అరెస్ట్ చేయకపోతే ఇంకా రెచ్చిపోతారు ఇప్పుడు అదే జరిగింది నిన్న సిరిసిల్ల జిల్లాలో తంగళ్ళపల్లి తంగల్ల అనే చోట జిల్లెల అనే ఒక గ్రామం దగ్గర ఈమెడ ఇట్లాగే చేసింది ఎందుకంటే ఆమె గత కొంతకాలంగా అక్కడ ఒక వేములవాడ టెంపుల్లో దర్గా ఉంది ఆ దర్గాని కూల్చేస్తానని తనకి ఒక సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంది సో పోలీసులు అప్రమత్తమయ్యారు దాంతో ఈమె కూల్చడానికి బయలుదేరింది దర్గాని కూల్చేస్తుందంట కూల్చడానికి బయలుదేరేసరికి పోలీసులు అడ్డుకుంటే పో దిగలేదు కారు నుంచి ఆ కారు లాక్ చేసుకుంది లోపల వీళ్ళు తీస్తే రావట్లేదు అవి కూడా ఏంటంటే ఈవెన్ వాటికి మామూలుగా అయితే బ్లాక్ ఇవి అంటించకూడదు అది కూడా అనిపించింది అందువల్ల అందరూ ఇట్లా పెట్టుకొని చూస్తే కనబడట్లేదు లోపల ఏం చేస్తుందో అలా వీళ్ళు అడుక్కుంటున్నారు మాటలు కూడా వినబడవు గట్టి గట్టిగా అరవాలి ఎందుకంటే డోర్ లాక్ అద్దాలు క్లోజ్ అయిపోయింది ఇలాగా చాలా ట్రై చేస్తారు చివరికి ఇవ్వలేదు పైగా వీళ్ళని వీడియోలు తీస్తుంది తన సోషల్ మీడియాలో పెట్టాను ఇంకా పోలీసులు వెయిట్ చేసి వెయిట్ చేసి ఏం చేశారంటే ఆ కార్ని ఆ టోయింగ్ అంటారు కదా టోయింగ్ వెహికల్ తీసుకొచ్చి కార్ని గొలుసులతో వచ్చేసి తో పాటు దీంట్లో వేసుకొని తీసుకెళ్లిపోయారు ఇప్పుడు కూడా ఆ మీద దాదాపు ఇప్పటికే పది కేసులు ఉన్నాయి గతంలో దాడుల మీద కేసులు ఉన్నాయి ఇప్పుడు కూడా దీని మీద కూడా కేసు పెట్టారు మమ్మల్ని అటాక్ చేసినప్పుడు కూడా నాలుగు కేసులు పెట్టారు యాక్చువల్గా ఆ కేసులు నాన్బిలబుల్ అల్లుర్జున్ లాంటి వాడి అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అగోరీని మాత్రం పబ్లిక్ గా దాడులు చేసి అన్ని చేస్తుంటే ఇంకా అర్జున్ అన్న అతనికి ఇంటెన్షన్ లేదు చంపడాన్ని చచ్చిపోతారని తెలియదు ఆ వ్యవహారాలు అన్నీ ఉన్నాయి ఏమీ అట్టే కాదు కదా కత్తులతో పొడిస్తే చచ్చిపోతారని తెలుసు కదా తెలియకుండా కత్తులతో ఎవరైనా పొడిస్తారా ఇవన్నీ చేస్తుంటే అత్యాయత్నం పెట్టి లోపలేయాల్సింది పోయి వీళ్ళు ఇంకొక కారణంతో భయపడి పోలీసులు లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ హిందుత్వకు భయపడి బీజేపీకి భయపడి ఈ అగోరిని టాలరేట్ చేస్తున్నారు దానివల్ల మళ్ళీ మళ్ళీ రెచ్చిపోతుంది ఇప్పుడు ఈమెని లోపలేస్తే ఈమె ఖచ్చితంగా రెండు నెలలు బెయిల్ రాదు అత్యాధత్నం కేసు కాబట్టి రెండు నెలలు బెయిల్ రాదు జైలు వేస్తే జైల్లో కొంత ఖైదీలు సీనియర్స్ ఉంటారు వాళ్ళు కొంత ఆ వ్యవహారాలను కొంత తగ్గిస్తారు అక్కడ జైల్లో జైలు ఎక్కడ ఎగిరినట్టు అక్కడ ఎగరడానికి లేదు కదా సో ఇది చేయకుండా వీళ్ళు రెండోది ఏంటంటే ఓపెన్ గా వీడియోస్ ఉన్నాయి అందరూ జనం చూస్తున్నారు సాక్ష్యాలు ఉన్నాయి శిక్ష కూడా ఈజీగా పడుతుంది అక్కడ ఇంత చేస్తున్నా అంటే దీని బట్టే న్యాయము అన్యాయము పోలీసుల వ్యవస్థ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఇవన్నీ ఎలా ఆపరేట్ అవుతుంటాయి అనేది అందుకే ఎవరికి కూడా ఈ